హాయ్ అండి, welcome back to Dodda's kitchen. ఈరోజు మనం రాగి పిండితో పొంగనాలు చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటాయి అండ్ హెల్దీ కూడా. మనం ఎక్కువ ఆయిల్ యూస్ చేయకుండా చక్కగా నేతితో ఈ స్వీట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. రాగి పిండిని కంపల్సరీ మనం రోజు మన డైట్లో తీసుకోవాలండి. కాబట్టి నేను ఒక 4 స్పూన్స్ రాగి పిండి తీసుకుంటే ఇందులోకి 1 స్పూన్ బియ్యం పిండి తీసుకోవాలి. అంటే 4:1 నిష్పత్తిలో మనం ఈ పిండిలు తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక 4 స్పూన్స్ రాగి పిండి తీసుకోండి. అలాగే ఒక స్పూన్ బియ్యం పిండి తీసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. పిండిలన్నీ కూడా తెల్ల తెల్లగా లేకుండా మంచిగా ఇందులో మిక్స్ చేసేసుకోవాలండి. కొంచెం కొంచెం అంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి, జస్ట్ టేస్ట్ కోసం అండి. ఇది మనం చేస్తుంది స్వీట్ రెసిపీ అయినప్పటికీ కూడా కొంచెం సాల్ట్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే దాని స్వీట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. కంపల్సరీ మనం స్వీట్లో ఈ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. అలాగే కొంచెం బేకింగ్ సోడా కూడా వేసుకోవాలి. మంచి కప్ కేక్ చేసుకున్న ఫ్లేవర్ వస్తుందండి. ఇలా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత మీ టేస్ట్కి సరిపడినంత బెల్లం వేసుకోండి. చాలామంది తక్కువ స్వీట్ తింటారు, కొంచెం చాలామంది ఎక్కువ స్వీట్ తింటారు. కాబట్టి మీ స్వీట్కి తగ్గట్టు మీరు చక్కగా బెల్లం వేసేసుకోండి. ఈ బెల్లాన్ని కూడా మెత్తగా దంచేసుకోవాలండి, గడ్డలు లేకుండా మంచిగా స్మాష్ చేసేసుకొని ఈ మొత్తాన్ని కూడా మనం పిండిలో వేసేసుకోవాలి. డైరెక్ట్గా పిండిలో వేసేసి బాగా చేత్తో కలిపేసుకుంటే గడ్డలు లేకుండా చక్కగా కరిగిపోతాయండి. కొంచెం గడ్డలున్నా కూడా ఇప్పుడు మనం పాలు మిక్స్ చేసేసుకోవాలి. ఇది చక్కగా మనం చేస్తుంది స్వీట్ రెసిపీ కాబట్టి పాలతో చేసుకోండి. చక్కగా వాటర్తో కూడా మిక్స్ చేసుకోవచ్చు. పాలతో చేసుకున్నంత టేస్ట్గా ఉండవండి మనం వాటర్తో చేసుకుంటే. కాబట్టి పిండి అంతా మునిగే వరకు పాలు పోసేసి మంచిగా కలుపుకోవాలి. తర్వాత మంచి స్మెల్ కోసం అలాగే టేస్ట్ కోసం ఇలాచీ కూడా వేసుకోండి. మనం ఏ స్వీట్లోనైనా సరే ఇలాచీ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. ఇవన్నీ కూడా మిక్స్ చేసుకొని ఒక 10 to 15 minutes నానబెట్టేసుకుంటే పిండి ఇలా వస్తుందండి. చూసారు కదా, మనం దోసల పిండిలాగా చేసుకోవాలి. బాగా పలుచగా చేసుకోకూడదు, అలా అని బాగా గట్టిగా చేసుకోకూడదు. మంచిగా దోసల పిండిలా చేసేసుకోవాలి. నేను ఈ స్వీట్ చేయడం కోసం ఆవు నెయ్యి తీసుకున్నానండి. మీరు ఏ స్వీట్ చేసుకున్నా కూడా మనం గేదె నెయ్యి కన్నా కూడా ఆవు నెయ్యి చాలా ఆరోగ్యానికి మంచిది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా గుంత పునుగులు వేసుకునే పాన్ తీసేసుకొని దాంట్లో చక్కగా మనం ఆవు నెయ్యిని స్ప్రెడ్ చేసుకోవాలి. చాలా వేసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ వాటిలో చక్కగా స్ప్రెడ్ చేసేసుకొని ఇలా మనం తీసుకున్న పిండి అంతా కూడా గుంటల్లో వేసేసుకోవాలి. చక్కగా హాఫ్ హాఫ్ వేసుకోండి. మనం బేకింగ్ సోడా వేసాం కాబట్టి బాగా పొంగుతాయి. హాఫ్ హాఫ్ వేసేసుకొని ఇలా చక్కగా మూత పెట్టి ఉడకనివ్వండి. ఇలా మంచిగా కాలిపోతాయి. తర్వాత పైన కూడా కొంచెం నెయ్యిని స్ప్రెడ్ చేసుకోండి. ఎందుకంటే మనం రెండో వైపుకి టర్న్ చేసుకున్నప్పుడు ఇటువైపు కూడా మంచిగా నేతిలో వేగుతాయండి. కాబట్టి ఇలా రెండో వైపు కూడా తిప్పేసేసుకుని ఈ గుంత పొంగనాలన్నీ కూడా రెండు వైపులా ఎర్రగా కాలనివ్వండి. రెండు వైపులా ఎర్రగా కాల్చుకుంటే ఇలా వస్తాయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉంటాయి. చక్కగా ఆవు నెయ్యితో నెయ్యి చక్కగా సమపాళ్ళలో వేసుకుని చేసుకోండి. మనకి కప్ కేక్ కంటే కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కాబట్టి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. దొడ్డాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.